జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పదాల నీ పిల్లలు శుభమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. గోదావరి కృష్ణమ్మలు మన భీళ్ళకు మల్లాలే, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలే. పదనాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే, స్వరాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి.
స్వరాష్ట్రమైన తెలంగాణ స్వర్ణయుగం కావాలి.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం
భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప,
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప. గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే
చార్మినారు. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
ఇట్లా మరి ఎన్నో పాటలు మాయమైపోతున్నాడమ్మా కొమ్మ చెక్కితే బొమ్మరా. మరి అదే
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు,
ఓ మత్తుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. నోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు. యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మత్తుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. ఇరవై ఐదు పైసల గరత్తు ముట్టి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు.
అడుగుతాడు. మరి ఇట్లా ఎన్నో పాటలు, ఇంకా కొమ్మ చెక్కితే బొమ్మర, అలాంటి తల మీద సుట్టాబట్ట అది ఒకటి. మరి అన్ని కులాల గురించి రాసినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఉన్నారంటే లేడు కాబట్టి చాలా బాధాకరంగా ఉంది. మరి ఈ ప్రభుత్వం కూడా ఈరోజు రేపు పిల్లలకు స్కూల్ ప్రకటించి కూడా దయచేసి కూడా సెలవు ప్రకటించి ఆయనను దయచేసి కూడా ఆయనను చూపించాలి.
సెలవు ప్రకటించాలని
ఎందుకంటే అంత పెద్ద గొప్పలను మనం జ్యోతిరావు పూలేను, అంబేద్కర్ను, ఆ కాన్షీరామును వీళ్ళందరినీ మనం చూడలే. కానీ మన కళ్ళ ముందు ఉన్నటువంటి అందెశ్రీ గారిని మరి పిల్లలకు కూడా చూపించవలసిందిగా ప్రత్యేకమైనటువంటి రేవంత్ రెడ్డి సార్కు ధన్యవాదాలు. ఇప్పుడు అన్న మాట్లాడుతూ
అన్న అన్న మాట మేమంతా అన్న అన్నగారి ఫాలోవర్స్ మేము. ఆయన తెలంగాణకు ఇవాళ తీరని లోటు ఇది.
మళ్ళీ
ఆ లోటును మనము భర్తీ చేయలేము. ఇంకోటి, తెలంగాణ నాలుగు కోట్ల మంది కాకుండా ఆంధ్రప్రదేశ్ ఆ రెండు రాష్ట్రాలు కూడా మరి దుఃఖ సముద్రంలో ఇవాళ చీకటి రోజుగా మేము భావిస్తున్నాము. మరి అందెశ్రీ గారి కళలు ఇవాళ ఆయన చివరి చూపు ఏదైతే పిల్లల్ని కూడా చూడాలని ఆశతో ఆయన అనుకున్న ఆశ కూడా నెరవేరింది కాబట్టి ఆయనకు ఆయన దినం నాడు సెలవు ప్రకటించాలని గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాము. మాకు మంచి నమ్మకం ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు మాకు అందెశ్రీ గారిని గుర్తించి ఆయనని మరి ఒక జాతీయ లెవెల్లో కూడా తీసుకుపోవడం కూడా జరిగింది. ఆయనకు ఇంకా మరి ఆయనకు ఆత్మశాంతి కలవాలంటే ఆ కుటుంబానికి కూడా మరి తెలంగాణ గవర్నమెంటు వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి మరి సహాయ సహకారాలు అందించాలని మా తెలంగాణ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం సార్.